నేటికి శాస్త్రజ్ఞులకు సవాల్ ఈ ఆలయం. నీటితోనే దీపాలు వెలిగిస్తున్నారు. అది ఎక్కడంటే భారతదేశం అద్భుతాలు, రహస్యాలకు నెలవు. ఇక్కడ విశ్వాసం, విజ్ఞాన శాస్త్రం మధ్య రేఖ కొన్నిసార్లు అస్పష్టంగా ఉంటుంది. అటువంటి నమ్మశక్యం కాని రహస్యమైన ఆలయం మధ్యప్రదేశ్లోని షాజాపూర్ జిల్లాలో ఉంది. ఈ ఆలయంలో దీపాలను నూనె లేదా నెయ్యితో కాదు, నీటితో వెలిగిస్తారు. నీటితో దీపాలు దిదీప్యమానంగా వేలాడడం అన్న మాటని ఊహించలేం అనిపించవచ్చు, కానీ ఇది నిజం. పైగా ఇలా నీరుతో దీపం వెలిగించడం అనేది ఈ ఆలయంలో వందల సంవత్సరాలుగా జరుగుతున్న నమ్మలేని నిజమా? దీనిని చూసి గొప్ప గొప్ప శాస్త్రజ్ఞులు కూడా ఆశ్చర్యపోతున్నారు. మరి ఈ రహస్యం ఆలయం ఏమిటి? ఈ అద్భుతమైన ఆలయాన్ని గడియాఘట్ వాలి మాతాజీ అని పిలుస్తారు. ఇది షాజాపూర్ జిల్లా ప్రధాన ఆఫీస్ నుంచి 15 కిలోమీటర్ల దూరంలో నాల్ఖేడా సమీపంలో ఉంది. కాళీసింద్ నది ఒడ్డున నిర్మించిన ఈ ఆలయంలో ప్రతి సాయంత్రం నీటిని ఉపయోగించి దీపాలను వెలిగిస్తారు. ఉదయం ఈ దీపాలు స్వయంచాలకంగా ఆరిపోతాయి. మర్నాడు సాయంత్రం ఆ దీపాలు నీటితో మళ్ళీ వెలిగిస్తారు. నీటితో దీపాలు ఎలా వెలుగుతాయి? ఆలయ పూజారిది మాయాజాలం కాదని మాతాజీ చెప్పిన అద్భుతమని చెప్తున్నారు. పూజారి చెప్పిన ప్రకారం ఆలయంలో దీపం వెలిగించేందుకు కాళీసింద్ నది నుంచి వచ్చే ఒక ప్రత్యేకమైన రకమైన నీటిని ఉపయోగిస్తారని తెలుస్తుంది. ఈ నీటిని దీపంలో పోసినప్పుడు కొంత సమయం తర్వాత అది జిగడ పదార్థంగా మారుతుంది. తర్వాత దీపం వెలగడం మొదలవుతుంది. ఈ అద్భుతం మాతాజీ ఆ స్థానంలో మాత్రమే జరుగుతుందని, ఇదే నీరును ఉపయోగించి మరే ఇతర ప్రదేశాల్లో దీపాలను వెలిగించలేమని పూజారి చెప్తాడు. అసలు నూనెతో కాకుండా కేవలం నీటితో ఆలయంలో ఎలా దీపాలు వెలుగుతున్నాయనే విషయాన్ని తెలుసుకునేందుకు ఈ ఘటనకు సంబంధించిన శాస్త్రవేత్తలు, పరిశోధకులు చాలాసార్లు ఆలయాన్ని సందర్శించారు. రకరకాల పరిశోధనలు చేశారు. అయితే కానీ ఎవరు ఈ రహస్యాన్ని ఛేదించలేకపోయారు. నీటిని కూడా పరీక్షించారు. అయితే ఈ నీటిలో దీపాలను వెలిగించే రసాయన మూలకాలు ఏమీ ఆ నీటిలో ఉన్నట్లు కనుగొనబడలేదు. అందుకే ఆలయంలోని దీపాలు నీటితో ఎలా వెలుగుతున్నాయనేది తెలుసుకోవడం నేటికి శాస్త్రజ్ఞులకి, శాస్త్రానికి సవాలని చెప్పవచ్చు. అయితే ఈ అద్భుతం దశాబ్దాలుగా జరుగుతుందా? ఈ అద్భుతం దశాబ్దాలుగా జరుగుతుందని మాతాజీ దయ వల్లే ఇది సాధ్యమవుతుందని పూజారులు అంటున్నారు. వారు చెప్పిన ప్రకారం నదిలో నీరు ఉన్నంత వరకు దివ్యలు మండుతూనే ఉంటాయి. నది ఎండిపోయిన వెంటనే ఈ అద్భుతం కూడా ఆగిపోతుంది. అయితే ఇది చాలా అరుదు, ఎందుకంటే కాళీసింద్ నది సాధారణంగా ఏడాది పొడవునా ప్రవహిస్తుంది. విశ్వాసం, విజ్ఞాన శాస్త్రం మధ్య వారధి గడియాడ్ మాతాజీ ఆలయం విశ్వాసం, సైన్స్కి మధ్య వారధిగా నిలిచే ప్రదేశం. శాస్త్రీయ తర్కం, విశ్లేషణ ఈ రహస్యాన్ని పరిష్కరించడంలో విఫలమైనప్పటికీ లక్షలాది మంది భక్తులు అంచెలంచెలుగా విశ్వాసం ఈ అద్భుతాన్ని అంగీకరిస్తుంది. ఈ ఆలయం భారతదేశ గొప్ప ఆధ్యాత్మిక వారసత్వానికి ఒక ఉదాహరణ. ఇక్కడ అతీంద్రియ సంఘటనలు ప్రజలను ఆశ్చర్యపరుస్తూనే ఉంటాయి. వర్షాకాలంలో ఈ ఆలయంలో దీపం వెలగదు, ఎందుకంటే వర్షాకాలంలో కలిసింద నీటి మట్టం అంటే కలిసింద నది నీటి మట్టం పెరగడం వల్ల ఈ ఆలయం నీటిలో మునిగిపోతుంది. ఈ సమయంలో పూజలు చేయడం సాధ్యం కాదు. మళ్ళీ ఆలయం నీటి నుంచి బయటకు వచ్చిన తర్వాత పూజలు మొదలవుతాయి. అప్పుడే ఆలయంలో మళ్ళీ అఖండ జ్యోతి వెలిగిస్తారు. ఇది వచ్చే ఏడాది వర్షాకాలం వరకు ఈ దీపం వెలుగుతూనే ఉంటుంది. ఇది ఈ ఆలయం యొక్క రహస్యం.